Welcome to V T V Prime. Kolikapudi మళ్ళీ కెలికాడు. కొలికపూడి ఏంటా ఈ మధ్య కొంత నిశ్శబ్దంగా ఉన్నాడు, మొత్తం మీద సెట్ అయిపోయాడు అయినా అని చెప్పని టీడీపీలోనే కొంతమందికి అనుమానం వస్తున్న పరిస్థితుల్లో మళ్ళీ తన గళాన్ని విప్పాడు. ఈసారి గళం అంటే మామూలుగా కాకుండా వాట్సాప్ స్టేటస్లో తన యొక్క ఆవేదననంతా కూడా ఆయన వెళ్ళబోసుకున్నాడు. రాష్ట్రంలో సా పల్లి పల్లెలు కన్నీరు పెడుతున్నాయని చెప్పని, రాష్ట్రంలో పల్లెలు కన్నీరు పెడుతున్నాయి అంటే పూర్తిగా రాష్ట్రం అంతా కూడా ఎంత దారుణమైన పరిస్థితిలో ఉందనేది ఆయన చెప్పగానే చెప్పాడు. ఎన్టీఆర్ జిల్లా తిరువూరు ఎమ్మెల్యే Kolikipudi Srinivasarao నిజానికి టీడీపీలో ముఖ్యంగా chandrababunaidu గారికి ఒక తలనొప్పిగానే తయారయ్యాడని చెప్పొచ్చు. అడపాదడపా ఏదో ఒక విషయం మీద కాంట్రవర్సీస్ లేపుతానే ఉన్నటువంటి వ్యక్తి ఈసారి ఏకంగా రాష్ట్రం మొత్తంలో పల్లెలన్నీ కూడా చాలా దారుణమైన పరిస్థితుల్లో ఉన్నాయని చెప్పని, తను మూడు రోజుల పాటు ముప్పై ఐదు గ్రామాలు తిరిగానని, నాలుగు వందల ఎనభై గ్రామాల్లో నాలుగు వందల ఎనభై కుటుంబాలతో మమేకమయ్యాయని అయ్యానని, రహదారులు లేని గ్రామాల్లో ప్రజల ఇబ్బందులు చూసి దుఃఖం ఆపుకోలేకపోయానన్నట్టు ఆయన స్టేటస్లో పేర్కొన్నారు. అంటే గ్రామీణ నిరుద్యోగులు ఉపాధి లేక అల్లాడిపోతున్నారని, వారి పరిస్థితి సైతం కంట తడిపెట్టించిందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. నిజానికి కొలికపూడి వ్యాఖ్యలు ఇప్పుడు పెద్ద ప్రకంపనలు లేపుతున్నాయని చెప్పి చెప్పాలి. సరిగ్గా అదే సమయంలో సమీక్షా సమావేశం ముఖ్యమంత్రి నిర్వహించిన సమయంలో మొత్తం రా రాష్ట్రంలో పల్లెల పని దారుణంగా దయనీయంగా ఉందని చెప్పని అధికార పార్టీ ప్రతినిధే ఈ రకంగా మాట్లాడుతున్నారంటే ఏ విధంగా పాలన సాగుతుందనేది చెప్పొచ్చు. అంటే పూర్తిగా ఇది ఒక పొలిటికల్ వింజెన్స్తోనే మొత్తం వ్యవస్థ అంతా పనిచేస్తుంది తప్ప ప్రజా సంక్షేమం కోసం ప్రజల కోసం పనిచేస్తున్నది ఏది లేదు అనేది వైసీపీ ఏదైతే చెబుతుందో విలేజెస్ అన్ని కూడా కుంటుపడిపోయాయని, ముఖ్యంగా రహదారుల పరిస్థితి ఏదో ఘోరంగా ఉందని చెప్పని, మరి రహదారులను అద్దాల్లాగా చేస్తామని ఎన్నికల ముందు చెప్పినటువంటి ఈ కూటమి ఇప్పుడు ఇలా తయారైందని, ఒకవైపు రైతులు ఆందోళన చేస్తున్నటువంటి పరిస్థితి, గ్రామీణ నిరుద్యోగులు అయితే ఉపాధి లేక అల్లాడిపోతున్నారని వైసీపీ చెప్పినటువంటి మాట కూడా వాస్తవం అని చెప్పని కొలికపూడి చెప్పినటువంటి మాటలు బట్టి తెలుస్తుంది. మరి కొలికపూడి మీద ఈసారి క్రమశిక్షణా చర్యలు ఖచ్చితంగా తీసుకుంటారా, లేదు అన్నట్లయితే కొలికపూడి మాట్లాడినటువంటి మాటల మీద సమీక్ష చేస్తారా, అసలు ఏ పట్టించుకోవాల్సినటువంటి అవసరమే లేదని చెప్పని ఊరుకుంటారా, ఏం చేస్తారని చూడాలి. అయితే వాళ్ళు ఏ విధంగా స్పందించకపోయినా మళ్ళీ ఖచ్చితంగా కొలికపూడి అయితే దీని మీద మళ్ళీ మరొకసారి స్పందిస్తారనేది తెలుస్తూ ఉంది. అయితే ఒక్క కొలికపూడి అనే కాదు, బహిరంగంగా కొలికపూడి మాట్లాడి ఉండొచ్చు, కానీ చాలా చోట్ల నియోజకవర్గాల పట్ల కన్సర్న్ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు మాత్రం ఇదే రకమైనటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇది మరి రాబోయే కాలంలో మేము నియోజకవర్గాలకు ఎలా వెళ్తాం, ఎలా తలెత్తుకుంటాం అనేటువంటి ఆవేదన వాళ్ళందరిలో కూడా కనిపిస్తూ ఉంది. కానీ ఇవేమీ పట్టించుకునే స్థితిలో లేదు. ఎంతసేపు సింగిల్ ఎజెండా ఏంటి అన్నట్లయితే అమరావతిని కన్స్ట్రక్ట్ చేయాలి, అదే సమయంలో జగన్మోహన్ రెడ్డిని లేవకుండా తొక్కాలి. ఈ రెండు తప్ప పాలనలో ఇంకొక అంశం అనేటువంటిది వాళ్ళ ప్రయారిటీస్లో లేదు. అలాంటిది ఏదన్నా ఉంటే కలెక్టర్లే చూసుకోవాలని చెప్పని ఆయన చాలా స్ట్రైట్గా ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. ఇవి పరిస్థితి.
ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
Vtv Prime, మీ ఉత్తమాభిరుచుల సమ్మేళనం.